Vyjayanthi movies banner అధినేత అశ్విని దత్ ఒక సాధారణ మనిషి. ఎటువంటి సినిమా బ్యాక్గ్రౌండ్ లేని వ్యక్తి ఈ అశ్విని దత్. అలాంటి ఈయన వైజయంతి మూవీస్ అనే ప్రతిష్టాత్మక బ్యానర్ని స్థాపించి భారీ సినిమాలను నిర్మించి సక్సెస్ఫుల్గా ఇంత ఎత్తుకెదిగారు. ఇది ఇంత సక్సెస్ అవ్వడం వెనుక ఉన్న కథ వింటే ఆశ్చర్యపోవాల్సిందే. వైజయంతి మూవీస్కి Senior NTR కి చాలా దగ్గర సంబంధం ఉంది. వైజయంతి మూవీస్ బ్యానర్ లోగోలో ఎన్టీఆర్ కృష్ణుడి గెటప్లో శంఖం ఊదుతున్నట్టు కనబడుతూ మెడలో వైజయంతి మాలని ధరించి దర్శనమిస్తాడు. అసలు వైజయంతి మూవీస్ అనే బ్యానర్ నేమ్ పెట్టిందే Senior NTR. అసలు కథలోకి వెళ్తే Senior NTR గారు తెల్లవారుజామున 4 గంటలకు లేచి వాక్కి వెళ్లడం అలవాటు. అయితే ఎన్టీఆర్తో సినిమా నిర్మించాలనే తపనతో ఆయనతో మాట్లాడేందుకు రోజు తెల్లవారుజామున ఆయన ఇంటి ముందు నిలబడేవారట అశ్విని దత్. అలా కొన్ని నెలలు రెగ్యులర్గా రోజు తెల్లవారుజామున వెళ్లి ఇంటి ముందు నిలబడేవారట. అశ్విని దత్ పట్టుదల చూసి ఎన్టీఆర్ స్వయంగా పిలిపించి విషయం తెలుసుకున్నారట. మీతో సినిమాలు చేయాలి అని అనుకుంటున్నాను అని అశ్విని దత్ ఎన్టీఆర్తో చెప్పడంతో ఆయన బ్యానర్ పేరు అడిగారట. అశ్విని దత్కి బ్యానర్ గురించి ఐడియా లేకపోవడంతో ఎన్టీఆర్ గారే తన ఆఫీసులో ఉన్న కృష్ణుడి విగ్రహం చూపిస్తూ ఆ కృష్ణుడి మెడలో ఉన్న వైజయంతి మాలలానే నీ బ్యానర్ కూడా దగదగ మెరిసిపోవాలనే ఉద్దేశంతో వైజయంతి మూవీస్ అని పేరును సజెస్ట్ చేశారట. అప్పటి నుంచి అశ్విని దత్ అదే పేరుని ఫిక్స్ అయిపోయి వైజయంతి మూవీస్ బ్యానర్పై భారీ సినిమాలనే నిర్మించుకుంటూ వచ్చారు. దానికి తగ్గట్టే వైజయంతి మూవీస్ అంటే మంచి పేరు సంపాదించుకుంది. ఇది వైజయంతి మూవీస్ బ్యానర్ వెనుక ఉన్న రహస్యం.